హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో మన బ్యాంక్ హాలిడేస్ అయితే ఉంటాయి కదా, సో ఆ హాలిడేస్కి సంబంధించి మనకు ఏప్రిల్ నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. సో ఆర్బీఐ వచ్చేసి మనకు బ్యాంకుకి సంబంధించి హాలిడేస్ అనేది చేంజ్ చేయడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం బ్యాంక్ హాలిడేస్కి సంబంధించి చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. ఈ చేంజెస్ అన్నీ కూడా మనకు ఏప్రిల్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే వీక్లీ మనకు టూ డేస్ అనేది హాలిడేస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క బ్యాంక్ వచ్చేసి వీక్లీ మనకు సిక్స్ డేస్ అయితే వర్కింగ్ డేస్ ఉంటాయి కదా అండి. ఓన్లీ ఎక్సెప్షనల్ డేస్ చూసుకున్నట్లయితే second Saturday and fourth Saturday ఉన్నప్పుడు మాత్రం మనకు వీక్లీ వచ్చేసి ఫైవ్ డేస్ వర్కింగ్ డేస్ అయితే ఉంటాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు కంప్లీట్గా ఎవ్రీ వీక్ వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ డేసే వర్కింగ్ డేస్ అనేది ప్రకటించడం జరిగింది. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అండి. బట్ ఎవరైతే కస్టమర్స్ ఉంటారో బ్యాంక్ కస్టమర్స్, సో వాళ్ళకు వచ్చేసి ఒకంత కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే సాటర్డేస్ వచ్చేసి చాలామంది కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హాలిడే ఉంటుంది కాబట్టి సో ఏదైనా చిన్న చిన్న బ్యాంక్ అవసరాలు నీడ్స్ ఏవైతే ఉంటాయో సో బ్యాంక్కి వెళ్ళేసి కన్సల్ట్ అయ్యి వర్క్ అయితే చేసుకుంటూ ఉంటారు కదా. సో మనకు ఇప్పుడు సెకండ్ సాటర్డే ఫోర్త్ సాటర్డే కాకుండా అన్ని సాటర్డేస్ కూడా హాలిడే ఇవ్వడం జరిగింది కాబట్టి సో కొంతమందికి బ్యాంక్ కస్టమర్స్కి హాలిడే ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అయితే అవుతుందండి. సో మొత్తానికైతే ఏప్రిల్ నుంచి మనకు దేశవ్యాప్తంగా ప్రభుత్వ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేట్ బ్యాంకులు కానివ్వండి, మండే నుంచి ఫ్రైడే వరకే వర్క్ చేస్తాయండి. మిగతా టూ డేస్ అయితే క్లోజ్ చేయబడతాయి కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో బ్యాంక్ కస్టమర్స్, సో మీ యొక్క వర్క్ ఏదైతే ఉంటుందో సో ఈ డిపెండింగ్ ఆన్ ఈ ఫైవ్ డేస్ చూసుకొని మీరైతే మీ కన్వీనియంట్ని బట్టి అయితే వర్క్ అనేది షెడ్యూల్ చేసుకుంటే చాలా బెటర్ అండి. So this is the information, hope you understand. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని మంచి అప్డేట్స్ అనేది నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో తీసుకొస్తూ ఉంటాను వీడియోస్ అయితే. Thank you once again, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.